Crypto లో Manipulation అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వేల్స్ అనేవాళ్ళు చాలా ఆటలాడతారు. ముఖ్యంగా వాళ్ళకి ప్రైస్ పైకి కావాలంటే పైకి తీసుకువెళ్ళగలరు, లేదు కిందకి దించాలంటే కిందకు కూడా దించగలరు. అయితే ఇప్పుడు అందరికీ వస్తున్న ప్రశ్న, అన్నీ తెలిసిన తర్వాత కూడా Treasury అనేవి పెట్టుకున్న కంపెనీలు ఎందుకు ఓపెన్గా మాట్లాడటం లేదు? ఈ ప్రశ్న గురించే చాలామంది సబ్స్క్రైబర్స్ నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయడం జరిగింది. అందువల్ల ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో అనేది చివరి వరకు చూసినట్లయితే మీకు ఫుల్ క్లారిటీ అయితే వస్తుంది. అందువల్ల చివరి వరకు చూడండి. చెప్పిన విషయాలు కానీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇక మనం మన వీడియోలోకి వెళ్తే, సింపుల్గా చెప్పుకోవాలంటే కొద్దిమంది పెద్ద ప్లేయర్లు అనేవాళ్ళు తమ దగ్గర ఏవైతే కాయిన్స్ ఉంటాయో వాటితోటి మార్కెట్ని కంట్రోల్ చేస్తున్నారనమాట. ఉదాహరణ కానీ చూసుకుంటే ఇటువంటి పెద్ద ప్లేయర్లు ఒక్కసారి పెద్ద మొత్తంలో కొనుగోలు చేయడం వల్ల ప్రైస్ అనేది పైకి వెళ్ళటం జరుగుతుంది. అలా కాకుండా ఫియర్ అనేది క్రియేట్ చేసి ఒకేసారి అమ్మటం వల్ల ప్రైస్ అనేది కింద పట్టడం జరుగుతుంది. ఈ విధంగా చేయటం స్టాక్ మార్కెట్లో ఇల్లీగల్ అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ crypto మార్కెట్లో ఇంకా స్పష్టంగా లాస్ అయితే లేవు. అంటే దీనికి సంబంధించి చట్టపరమైన చర్యలు ఇంకా ఏమీ లేవు. అందుకే ఇప్పుడు Manipulation అనేది జరుగుతుంది. అసలు Treasury అంటే ఏమిటి? కంపెనీ దగ్గర రిజర్వ్గా ఉంచుకున్న కాయిన్స్ అని చెప్పేసి అనుకోవచ్చు కదా. ఎందువల్ల అలా పెట్టుకుంటారు? ఆ కాయిన్కి సంబంధించి సడన్ క్రాష్ అనేది జరగకుండా ఉండటానికి, అదేవిధంగా ఆ కాయిన్ యొక్క లాంగ్ టర్మ్ డెవలప్మెంట్ కోసం అనుకోవచ్చు, ఆ నెట్వర్క్కి సంబంధించి స్టెబిలిటీ కోసం అని చెప్పేసి కూడా అనుకోవచ్చు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది డైలీ ప్రైస్ కంట్రోల్కి సంబంధించి అయితే కాదు. అయితే ఇప్పుడు అందరూ అడుగుతున్నటువంటి ప్రశ్న, మరి కంపెనీలు అనేవి ఓపెన్గా ఈ విషయాన్ని ఎందుకు చెప్పటం లేదు? ఈ విషయాన్ని కానీ చూసుకుంటే ఇక్కడే అసలు నిజమనేది ఉండటం జరిగింది ఫ్రెండ్స్. దీని గురించి నాలుగు రీజన్లుగా చెప్పుకోవచ్చు. నెంబర్ వన్ రీజన్ వచ్చేసి లీగల్ ప్రాబ్లం. అంటే ఒక కంపెనీ అనేది ఓపెన్గా చెప్పింది అనుకోండి, మార్కెట్లో Manipulation అనేది జరగడానికి ఛాన్స్ ఉంటుంది. అప్పుడు రెగ్యులేటర్స్ అనేవాళ్ళు అడుగుతారనమాట. అదేవిధంగా కోర్టు కేసెస్ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఎక్స్చేంజెస్కి సంబంధించి రిస్క్ కూడా ఉంటుందనుకోవచ్చు. అందుకే కంపెనీలు అనేవి సైలెంట్గా ఉండటం జరుగుతుంది. ఇక రెండో రీజన్ కానీ చూసుకుంటే ఇన్వెస్టర్ ప్యానిక్. అంటే కంపెనీలు అనేవి అఫీషియల్గా చెప్పినట్లయితే ఫియర్ అనేది పెరుగుతుంది. ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళు సెల్ చేసేసుకుంటారు. అటువంటి సందర్భంలో ప్రైస్ అనేది కొలాప్స్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. చివరికి బ్లేమ్ అనేది ఎవరి మీద పడుతుంది? కంపెనీ మీదే పడిపోతుంది. ఇక మూడో రీజన్ కానీ చూసుకుంటే Treasury ప్లాన్ అనేది బయటపడుతుంది అనమాట. అంటే ట్రెజరీని ఏ విధంగా ఉపయోగిస్తారు, ఎప్పుడు కాయిన్స్ని రిలీజ్ చేస్తారు, ఈ విషయాలను కానీ చెప్పినట్లయితే వేల్స్ అనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ముందే ప్లాన్ చేసి జరిగే మ్యానిపులేషన్ని ఇంకా పెంచేయడానికి ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా రీజన్ ఫోర్ని చూసుకుంటే crypto రూల్. అంటే Crypto లో ఒక రూల్ ఉందన్నమాట. అదేంటంటే ప్రాఫిట్ అనేది గ్యారంటీ లేదు, కానీ రిస్క్ అనేది పూర్తిగా యూజర్ బాధ్యతే. అంటే కంపెనీ అనేది ప్లాట్ఫామ్ ఇస్తుంది, నెట్వర్క్ని డెవలప్ అయితే చేస్తుంది, కానీ దాని ప్రైస్కి సంబంధించి రెస్పాన్సిబిలిటీ అనేది తీసుకోవడం జరగదు. ముఖ్యంగా ఈ రీజన్స్ వల్లే కంపెనీస్ అనేవి తమ యొక్క Treasury కంపెనీల గురించి ఓపెన్గా అయితే చెప్పరు. అయితే మంచి కంపెనీలు అనేవి ఏం చేస్తాయి అనే విషయాన్ని చూసుకుంటే ఓపెన్గా చెప్పకపోయినా కానీ ఉన్న మంచి కంపెనీలు అనేవి కాయిన్కి సంబంధించి లాకింగ్ కావచ్చు, ట్రాన్స్పరెన్సీ రిపోర్ట్స్ కావచ్చు, స్లోగా అయినా కానీ ప్లాన్స్కి సంబంధించిన రిలీజెస్ కావచ్చు, ఎకోసిస్టమ్ డెవలప్మెంట్కి సంబంధించిన విషయాలు కావచ్చు, ఇవన్నీ కూడా సైలెంట్గా ఈ ఎకోసిస్టమ్ యొక్క డెవలప్మెంట్ కోసం అయితే కృషి చేస్తాయి. ఇక దీనికి సంబంధించి ఫైనల్ ట్రూత్ని కానీ చూసుకుంటే Crypto లో Manipulation అనేది ఉంటుంది, ఇదైతే పచ్చి నిజం. Treasury అనేది ఉన్నా కానీ నిజంగా ఆపడం అయితే కుదరదు. కంపెనీస్ అనేవి ఈ Treasury కంపెనీస్ గురించి ఓపెన్గా చెప్పినట్లయితే కంపెనీకే ఎక్కువ ప్రమాదం అయితే ఉంటుంది. అందుకే సైలెన్స్ అనేది వీక్నెస్ కాదు, ఒక స్ట్రాటజీ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇవన్నీ పట్టించుకోకుండా మనం అసలు ఏం చేయాలి అనే విషయాన్ని చూసుకుంటే రూమర్స్ని నమ్మకండి. ముఖ్యంగా ప్రాజెక్ట్ యొక్క విజన్ అయితే చూడండి, Treasury యొక్క ట్రాన్స్పరెన్సీని అయితే గమనించండి. ఇప్పుడు ఒక కంపెనీ అనేది తమ యొక్క Treasury కంపెనీస్ గురించి ఓపెన్గా ఎందుకు చెప్పవో నేను చెప్పిన విషయాలు అనేవి మీ అందరికీ కానీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా దీనికి సంబంధించి ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.